సర్వమత ప్రార్థనలతో శ్రీరామ్ రాజగోపాల్, నెట్టెం రఘురాంతో కలిసి తాతయ్య నామినేషన్. jaggayyapeta పట్టణంలో టిడిపి జాతీయ కోశాధికారి మరియు jaggayyapeta నియోజకవర్గ టిడిపి, బిజెపి, జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ శ్రీరామ్ రాజగోపాల్ ముందుగా బంగారు కొట్ల సెంటర్ వద్ద గల శ్రీ స్వయంభు విఘ్నేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నెట్టెం శ్రీ రఘురాం, విజయవాడ పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కేశినేని శివనాథ్, చిన్ని గార్లతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం తాతయ్య నివాసంలో సర్వమత ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం టిడిపి, బిజెపి, జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలతో భారీ జన సమూహంతో ర్యాలీ నిర్వహించారు. గ్రామీణ ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున వాహనాలలో తరలివచ్చి నినాదాలతో హోరెత్తించారు. పట్టణంలో కూటమి పార్టీల కార్యకర్తలు, నాయకులు, అభిమానులు మండే ఎండను సైతం లెక్క చేయకుండా బహిరంగ సభ ప్రసంగాలను విని వెళ్లడం జరిగింది. వేదిక నుండి నేరుగా నెట్టెం రఘురాంతో కలిసి శ్రీరామ్ తాతయ్య ఎన్నికల రిటర్నింగ్ కార్యాలయానికి చేరుకుని నామినేషన్ దాఖలు చేశారు.